ప్రియమైన యవన సహోదరులు, ఎలా ఉన్నారు? మన తండ్రైన దేవుని యందును యేసుక్రీస్తునందున్న మరి ప్రియమైన యవనస్తులందరికీ LIGHT OF BIBLE ఛానల్లో ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి ప్రసారమవుతున్న బైబిల్ కాలేజ్లో భాగంగా మరి ఈనాటి స్పెషల్ యూత్ క్లాస్కి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీకు శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? దేవుని కృపలో దయలో క్షేమంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉన్నారా? మరి దేవుని ప్రభుత్వంలో ఉన్నారా? అన్నిటికి మించి దేవుని ప్రేమిస్తున్నారా? దేవుని యందు ఆసక్తి కలిగి ఉన్నారా? మరి ఇంకా దేని యందు ఆసక్తి కలిగి ఉన్నారు? దేవుని వెతుకుతున్నారా? ఇంకా మరి దేన్ని వెతుకుతున్నారు? అబ్బా, చాలా ప్రశ్నలు వస్తున్నాయి కదా. మరి ఈ ప్రశ్నలకి మనం జవాబులు వెతుకుదామా? సరే, నేను బి విజయవాహిని హైదరాబాద్ నుంచి మరి మా అత్త వాళ్ళ హౌస్ నుంచి ఈ స్పెషల్ యూత్ క్లాస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి విషయాన్ని మీతో షేర్ చేసుకోవడానికి చాలా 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 ఆనందిస్తూ ఉన్నాను. మరి చాలా కాలం తర్వాత వాళ్ళని చూడడం జరిగింది. మరి మన ఆత్మీయుల్ని మనం చూసి పలకరించి వాళ్ళతో ప్రేమగా ఉన్నప్పుడు చాలా ఆనందం కలుగుతూ ఉంటుంది కదా. నిజమే. మరి దేవుణ్ణి ప్రేమించే వాళ్ళకి ఇలాంటి విషయాల్లో ఆసక్తి ఉండడం, ఆనందం కలగడం జరుగుతుంది. మరి ఎవరైతే దేవుణ్ణి ప్రేమించరో మరి బంధాల పట్ల, కుటుంబ బాధ్యతల పట్ల ఒక ఆసక్తి అనేది ఉండదు, ఒక ఆనందం ఉండదు. వాళ్ళు ఉన్నా లేనట్టే ఉంటా ఉంటారు. బట్ ఎవరైతే మరి ఇలాంటి మానవీయ సంబంధాల పట్ల ఆనందాన్ని హృదయపూర్వకంగా వ్యక్తం చేయగలరో మరి ఖచ్చితంగా వారు దేవుణ్ణి ప్రేమిస్తున్నారు అని అర్థం.
ఆదిచెర్ల దేవేందర్ గారు, శ్రీధర్ గారు, పెరుక కమలి గారు, అందరికీ హాయ్ అండి. మరి చాలా ఉత్సాహంతో, ఆసక్తితో మరి స్పెషల్ యూత్ క్లాస్లో మీరు పాల్గొంటున్నారు. మరి మీరు యూత్తో కాదో నాకు తెలీదు. దయచేసి యూత్ పిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే కనుక మీ బంధువుల్లో కానీ మీ కుటుంబాల్లో కానీ మరి వారికి దయచేసి షేర్ చేసి మరి ఆత్మీయ ఎదుగుదలకు తోడ్పడగలరని, మంచి విషయాల పట్ల వారు ఆసక్తి కలిగి ఉండడానికి ఈ విధంగా మీరు షేర్ చేస్తూ మీ వంతు సహకారం అందించగలరని మీకు ముందుగానే తెలియజేస్తూ ఉన్నాను. ఓకే, మరి ఈనాడు యవనస్తులందరికీ కూడా ఒక ముఖ్యమైన విషయం నేను చెప్పాలని ఎంతగానో ఆశపడుతూ ఉన్నాను. ఈరోజు బైబిల్ కాలేజ్లో భాగంగా యూత్ వారందరికీ కూడా నిర్వహించే స్పెషల్ క్లాస్ దేని మీద అంటే, యవనుడా నువ్వు ఏమి వెతుకుతున్నావు? యవనుడా నువ్వు ఏమి వెతుకుతున్నావు? మరి ఇది యవనస్తులందరికీ ఈనాడు ఒక ప్రశ్నగా ఉంది. మరి ఈ ప్రశ్నకి ఎవరు సరైన జవాబు చెప్తారు, సరైన సమాధానం ఇస్తూ ఉంటారు? నిజమే, యవనస్తులు అనగానే మరి ఏం వెతుకుతూ ఉంటారు? మరి కొంతమంది బారులు వెతుకుతూ ఉంటారు, కొంతమంది సినిమా హాల్ని వెతుకుతూ ఉంటారు, కొంతమంది పార్కులు వెతుకుతూ ఉంటారు ప్రేయసి ప్రియులతో కాస్త సమయం గడుపుదాము అని. మరి కొంతమంది హార్స్ రేస్లు ఎక్కడ జరుగుతాయో ఆ ప్లేసెస్ వెతుకుతూ ఉంటారు, సర్కస్లు వెతుకుతూ ఉంటారు, కొంతమంది బీచ్లు వెతుకుతూ ఉంటారు, కొంతమంది టూరిజం కోసం బ్యూటిఫుల్ ప్లేసెస్ వెతుకుతూ ఉంటారు. మరి ఇకపోతే సోషల్ మీడియాలో ఏం వెతుకుతారంటే మరి మూవీ క్లిప్స్ వెతుకుతూ ఉంటారు, కామెడీ షోలు వెతుకుతూ ఉంటారు, డాన్స్ షోలు వెతుకుతూ ఉంటారు, అందులో ఎలా ఎంజాయ్ చేద్దామని వెతుకుతూ ఉంటారు. మరి క్రైస్తవ యువకులుగా, క్రైస్తవ యువతులుగా మనం ఏం వెతకాలి? దేవుణ్ణి వెతకాలి. మనము ఏం వెతకాలి? మంచి విషయాల్ని వెతకాలి, ఆత్మీయ విషయాల్ని వెతకాలి. ఆత్మీయ విషయాలు అంటే ఏంటి? ప్రేమ, జాలి, దయ, సహాయగుణం, ఇవన్నీ కూడా మంచి విషయాలు. వీటి యందు ఆసక్తి కలిగి ఉండాన్ని మనం వెతకాలి.
ఓకే, మరి మీరందరూ దేవుణ్ణి ప్రేమించి, బుద్ధి కలిగి, వినయం కలిగి, ప్రేమ కలిగి మరి యూట్యూబ్లో ఈ స్పెషల్ యూత్ క్లాస్కి మరి ఇంట్రెస్ట్తో వెతుకుతూ వచ్చినందుకు మీరు దేవుని ప్రేమిస్తున్నారని నేను ఎంతగానో ఆనందాన్ని మీ తరపున నేను వ్యక్తం చేస్తూ ఉన్నాను. చాలా ఆనందంగా ఉంది. మీరందరూ కూడా దేవుని ప్రేమిస్తున్నందుకు నేను దేవునికి కృతజ్ఞతలు మీ పక్షాన తెలియజేస్తూ ఉన్నాను. సరే, మరి ఒక వ్యక్తి గురించి నేను చెప్పాలని ఆశపడుతున్నాను. ఆ వ్యక్తి పేరు జక్కయ్య. అతను ఏం వెతికాడో తెలుసా? అందరూ కూడా వెళ్తున్న మార్గంలో ఒక్కొక్కరు కుతూహలంతో మరి యేసుక్రీస్తుని వెంబడిస్తూ ఉన్నారు. అంటే యేసుక్రీస్తు అంటారు, ఇతనేనా? ఇతని దగ్గర ఏం గొప్ప ఉందో, ఇతనేం చేస్తాడో, ఇతని ప్రత్యేకత ఏంటో, ఓ తెగ యేసుక్రీస్తు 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 అంటారు, ఈయనలో ఏముంది అన్న ఆలోచనతో యేసుక్రీస్తుతో పాటు వెళ్తూ ఉన్నారు. బట్ ఈ జక్కయ్య ఏం చేశాడో తెలుసా? ఒక మేడు చెట్టు ఎక్కాడట. ఎందుకు ఎక్కాడు? పొట్టివాడు, యేసుక్రీస్తుని చూడాలనుకుంటున్నాడు, యేసుక్రీస్తుతో మాట్లాడాలి అనుకుంటున్నాడు, చాలా ఆసక్తి చూపిస్తున్నాడు. ఎలా అయినా సరే యేసుక్రీస్తుని కలుసుకోవాలి, యేసుక్రీస్తుతో మాట్లాడాలి అని అనుకున్న పాపము అతనికి ఆశ ఉంది, కానీ ఆ ఆశ నెరవేరడానికి అతని పొట్టివాడై ఉన్నాడు. సో ఆ పొట్టితనాన్ని జయించడం కోసం చెట్టు పైకి ఎక్కి అందరికన్నా త్వరగా ముందుగా పరిగెత్తి మరి ఆ చెట్టు మీద నుండి యేసుక్రీస్తుని చూస్తున్నాడంట. మరి అప్పుడు అంత జన సమూహంలో యేసుక్రీస్తుకి ఈ జక్కయ్య ఆ చెట్టు ఎక్కాడని తెలిసిపోయిందంట. మరి తెలిసిపోయి, జక్కయ్య చెట్టు దిగిరా, నేను నేడు నీ ఇంటిలో ఉండవలసి ఉన్నాను, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది, నీ ఇల్లు ఆశీర్వదించబడబోతుంది అని యేసుక్రీస్తు ప్రభువారు ఆ జక్కయ్యకి చెప్పారంట. నిజమే కదా? మరి యేసయ్యని ఎవరైతే హృదయపూర్వకంగా వెతుకుతూ ఉంటారో జన సమూహంలో అందరికన్నా కూడా ఎక్కువ మరి అలా ప్రత్యేకంగా వెతికే వాళ్ళని దేవుడు ఇంకా ఇంకా గుర్తించి వారి యొక్క ఆసక్తిని గ్రహించి వారి భక్తిని దీవించి మరి వారికి అందరికన్నా ఇంకా ఎక్కువ రక్షణ ఇవ్వడానికి ఆయన చూస్తూ ఉంటాడంట. మరి యేసుక్రీస్తు ప్రభువారు అలా పిలవగానే జక్కయ్య హృదయము పొంగిపోయిందంట. గుండె నిండా కన్నీరంట. కళ్ళల్లో కన్నీరున్నాం, మరి హృదయంలో కన్నీరేంటి? అదొక పరవశం, అదొక జ్ఞానోదయం, అదొక నూతన ప్రకాశం. నిజమే, మరి హృదయం వెలిగిపోతుంది. అదేంటి, లైట్ కదా వెలగాల్సింది, మొహం కదా వెలగాల్సింది, హృదయం వెలిగిపోతూ ఉండడం ఏంటి? హృదయంలో ఆ రోజు నీతి ప్రవేశించింది. ఎలాగో చెప్పనా? మరి జక్కయ్య తన పాపాన్ని తెలుసుకున్నాడు. తను ధనవంతుడైండి చాలామంది దగ్గర వసూలు చేయవలసిన దానికన్నా ఎక్కువ పన్నులు వసూలు చేసేస్తూ బీదల్ని కష్టపెడుతూ అన్యాయంగా అక్రమంగా మరి డబ్బుని సంపాదిస్తూ ఉండేవాడు. మరి అది పాపమని యేసయ్యని చూడగానే, యేసయ్య పలకరించగానే గ్రహించి ఆ తప్పని తెలుసుకొని ఇంకా పాపం నేను చెయ్యను అని నిర్ణయం తీసుకొని తన పాపాన్ని అక్కడ యేసుక్రీస్తు ముందు విడిచిపెడతాడు. ఆ విధంగా మరి ఆ పాపి మారి దేవుని రక్షణని పొందుకుంటాడు. అతను ఒకడే కాదు, అతని ఇంటిలో ఉన్న వారందరూ కూడా మరి ఆ రక్షణని సంపాదించుకోగలిగారు. విలువైన రక్షణ. మరి యవనస్తులుగా ఈరోజు మీరు కానీ నేను కానీ ఏం వెతుకుతున్నాం? మన ఆసక్తి దేనిపై ఉంది? ఏదైనా రెస్టారెంట్లు వెతుకుతున్నామా? ఏమైనా జ్యూస్ షాపులు వెతుకుతున్నామా? పబ్బులు క్లబ్బులు వెతుకుతున్నామా? సిగరెట్ పీకులు ఎక్కడున్నాయో అక్కడికి వెళ్ళడానికి దాని అడ్రస్ కోసం వెతుకుతున్నామా? మరి ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఎంజాయ్ చేయడానికి, యూత్ని ఎలా ఎంజాయ్ చేయాలి, ఎలా ఎంటర్టైన్మెంట్లో ఆనందించాలి అని వెతుకుతున్నామా? లేదా ఇంకా చదువు ఒక్కటే లోకంగా చదువును మాత్రమే వెతుకుతున్నామా? ఈరోజు ఆత్మీయ క్రైస్తవ యువతి యువకులుగా ఈరోజు మనం వెతకాల్సింది ఏంటి? జక్కయ్యలాగా దేవుని నీతిని వెతకాలి, జక్కయ్యలాగా దేవుని పరిశుద్ధతని వెతకాలి, జక్కయ్యలాగా దేవుని ప్రేమని వెతకాలి.
మరి జక్కయ్యలాగా తన రక్షణని, ఇంటి రక్షణని వెతకాలి. ఇలా ఎప్పుడైతే వెతుకుతూ ఉంటామో మరి మనం అంతకంతకి అంతకంతకి దేవుని చేత ప్రేమించబడతామని నేడు గుర్తించాలి. ప్రియ యవన సహోదరులారా, మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆత్మీయ సందేశాన్ని బట్టి మరి ఎంతగానో దేవుని ద్వారా ఆశీర్వదించబడ్డారని, మరి ఇటు రీతిగా ఒక మంచి ఆత్మీయ కార్యక్రమంలో దేవుడు మిమ్మల్ని ఈ విధంగా రప్పించి ఏర్పరచుకొని దీవించాడని మీ అందరి తరపున మరి ఆ ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. నేను దేవుని నామాన్ని మహింపరుస్తున్నాను. ఎందుకంటే యేసుక్రీస్తులో మీరు అందరూ దీవించబడిన వారు కాబట్టే ఈనాటి ఈ స్పెషల్ youth classలో బైబిల్ కాలేజ్లో భాగంగా ఉండగలిగారు. మీరు ధన్యులు. మీకు ఈ విధంగా క్లాస్ చెప్తున్న నేను కూడా ధన్యత పొందుకున్న దాన్నే. ఎంతోమందికి అవకాశం లేదు. ఈరోజు ఆ కృప ఈ దీనురాలపై చూపించాడు. ఈ మంచి క్లాస్ విని మరి దేని ద్వారా ఆశీర్వాదాలు పొందుకోవడానికి ఆ కృప మీపై కూడా చూపించాడు. ఈరోజు మీరు నేను ఆశీర్వదించబడిన వారి లిస్టులో మనం ఉన్నాం. ఓకే, మరి ఇందులో బహుగా ఆనందిద్దాం. మరి దేవుణ్ణి అనుదినము వెతుకుతూ ఆయనలో ఆశీర్వాదాన్ని, ఆనందాన్ని సొంతం చేసుకుందాం. మరి తప్పక దయచేసి ఆత్మీయ సందేశాన్ని అనేక మందికి షేర్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, వాచ్ చేయండి, ఫాలో అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు ప్రియ క్రీస్తు దాసరాలు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొలుపు ministries online service, light of Bible channel, YouTube. ప్రస్తుతానికి నేను ఉన్న ప్లేస్ హైదరాబాద్. మరి ఇంకొంత సమయానికి ఎప్పటికీ నేను ఇంక మరి ఏ ప్లేస్లో ఉంటానో నాకు తెలీదు. దేవుడు ఎక్కడికి తీసుకువెళ్తే నేను అక్కడ ఉంటాను. అక్కడ ఆ సర్వీస్ దేవుడు నా చేత తన చిత్తమై చేయించుకుంటే చేయించుకుంటాడు, లేదా ఈ సర్వీస్ అన్నీ కూడా ఇక్కడితో ఆయన ఆపేయాలి అనుకుంటే మరి ఆ ప్రాంతాన్ని తీసుకెళ్ళి ఆ సర్వీసులన్నీ కూడా ఆపేస్తాడు. మరి దేవుని ద్వారా ఏం జరుగుతుందని నాకు తెలీదు. ఏది జరిగినా దేవుని చిత్తమే. మంచి జరగాలని ఆశించండి. దేవుని నామాన్ని మహింపరచండి. Thank you all for watching and subscribe. Keep watching and follow. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్.